పెసరట్టు తిందాం అనుకుంటున్నారా? మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే పెసలు కడిగేసి వెంటనే రుబ్బేయండి. నానబెట్టద్దు. పెసలు నానబెడితే కనుక పెసరట్టు బాగుండదు. అప్పటికప్పుడు పెసలు కడిగేసేసి శుభ్రంగా ఆడుకుని తర్వాత అల్లం, పచ్చడికాయ ముక్కలు, జీలకర్ర పెనం కాలేసి నూనె వేసి పెసరపిండి వేసి శుభ్రంగా పలచగా రాసేసి ఆ తర్వాత పచ్చడికాయ ముక్కలు జీలకర్ర వేసుకుని నూనె వేసుకున్న తర్వాత నూనె వేసుకుని పలచగా వేగనివ్వండి. వేగనిచ్చిన తర్వాత ఉప్మా పెట్టండి కాస్త అందులో. ఎందుకంటే సాంబార్ లేకుండా ఇడ్లీ తినచ్చు, ఉల్లిపాయ లేకుండా దోశ తినచ్చు, కూర లేకుండా పూరి తినచ్చు, కానీ ఉప్మా లేకుండా పెసరట్టు తినలేం. అంత అద్భుతంగా ఉంటుంది. చక్కగా ఉప్మా కూడా వేసిన తర్వాత చక్కగా ఒక నిమిషం మగ్గనివ్వండి. ఆ తర్వాత చక్కగా అటు ఇటు కూడా మడత పెట్టండి. దీంట్లోకి అల్లపచ్చడి చాలా బాగుంటుంది. కనుక ఈ పెన్న మీద కాలేటువంటి పెసరట్టుని జాగ్రత్తగా ప్లేట్లో తీసుకుని అల్లపచ్చడి వేసుకుని శుభ్రంగా నచ్చుకు తినండి. అద్భుతంగా ఉంటుంది, అమృతంగా ఉంటుంది, చాలా బలంగా ఉంటుంది. మలపాక స్పెషల్ పెసరట్.